మన అందరి కోసం మన తెలుగు న్యూస్.
నశించాలి. ప్రజా సమస్యలపై పోరాడే వారిపైన అక్రమ కేసులు, ప్రజా సమస్యలపై పోరాడే వారిపై అక్రమ కేసులు, ప్రజా సమస్యలపై పోరాడే వారిపై అక్రమ కేసులు, భూ కబ్జాదారులపై నిరంకుశ విధానాలను అరికడతామని, ప్రజా అభిప్రాయానికి అవకాశం కల్పిస్తామని చెప్పి పదే పదే ఈ కూటమి నేతలు గత ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు. అంతేకాకుండా అనంతపురం జిల్లా పర్యటనకి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి పోలీసులు సిపిఎం నాయకుల్ని గృహ నిర్బంధం చేశారు. ఆ సందర్భంలో మంత్రి లోకేష్ గారు, సారీ కామ్రేడ్స్, ఈ భవిష్యత్తులో ఇట్లాంటివి జరగవు, మీ అభిప్రాయాలకు విలువ ఇస్తాం, మీరు లేవనెత్తే ప్రజా సమస్యలను పరిష్కరిస్తామని చెప్పి ఆయన ప్రకటనలు చేసిన సందర్భం మనం అందరం చూసాం. అయితే ఈరోజు గత వైసీపీ ప్రభుత్వానికంటే కూడా దుర్మార్గంగా ప్రజా గొంతుకను అణిసివేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈరోజు కార్పొరేట్ వర్గాలకి పేదల భూముల్ని అప్పనంగా కట్టబెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలో నెల్లూరులో ఉన్నటువంటి కరేడు నుంచి విశాఖపట్నంలో అప్పలరాజు అనేటటువంటి అనకాపల్లి రైతు నాయకుడి మీద పీడీ యాక్ట్ పెట్టి ఈరోజు జైళ్ళల్లో మగ్గ పెడతా ఉన్నారు. ఈరోజు అదేవిధంగా విద్యార్థి సమస్యల మీద పోరాడుతున్నటువంటి విశాఖపట్నంలో విద్యార్థుల మీద రౌడీ షీట్ ఓపెన్ చేశారు. కరేడులో చూసా, దేశమంతా ప్రపంచమంతా చూసింది ఈ కరేడులో జరుగుతున్నటువంటి ప్రభుత్వ అక్రమాలు ఎట్లా ఉన్నాయని. దేన్ని నిరసించినటువంటి వాళ్ళ మీద బహిష్కరణ, గ్రామ బహిష్కరణ చేస్తారా? లోకేష్ గారికి ఒకటే చెప్తున్నాం, మీరు సారీ కామ్రేడ్స్ అని చెప్పి మీరు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని ఉల్లంఘిస్తూ ఉన్నారు. ఇదే కనుక కొనసాగితే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ సారీ ఈ కూటమి ప్రభుత్వానికే చెప్పాల్సి వస్తుంది. మిమ్మల్ని అందరినీ కూడా ఇంటికి సాగనంపే రోజులు వస్తాయి. తస్మాత్ జాగ్రత్త. మీకేమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ప్రజల సమస్యలకి, ప్రజల అభిప్రాయానికి విలువ ఇవ్వండి, ప్రజల సమస్యలు తీర్చండి. అప్పుడు ఎవరు రోడ్లలోకి వీధుల్లోకి వచ్చే అవకాశం ఉండదు. కానీ రోడ్లలోకి వీధుల్లోకి వస్తున్నారని అణిచేయాలని చూస్తే మాత్రం ఆ ఉద్యమం అనగదు, ఖచ్చితంగా మరింత ఉవ్వెత్తున ఎగుస్తుంది, మిమ్మల్ని గోరిగట్టేదాకా ఆగదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ప్రభుత్వ వైఖరి నిర్వాసితుల పట్ల నిర్లక్ష్యంగా గత వైసీపీ ప్రభుత్వం నిర్మించ తలపెట్టినటువంటి ముదివేడు రిజర్వాయర్ కింద దాదాపు 750 మంది రైతులు పూర్తిగా భూములు కోల్పోయి నిర్వాసితులైనారు. అంతేకాకుండా బి కొత్తకోట మండల పరిధిలో ఉన్నటువంటి కోటావూరు రెవెన్యూ గ్రామంలో సౌడుకొండపల్లి, దిన్నిమీదపల్లి, అదేవిధంగా కురబలకోట మండల పరిధిలో ఉన్నటువంటి పిచ్చలవాండ్లపల్లి రెవెన్యూ గ్రామంలో దిగవసితివారిపల్లి, కొత్తపల్లి గ్రామాలు పూర్తిగా నీట మునుగుతున్నాయి. వీళ్ళందరికీ 2013 భూసేకరణ చట్ట ప్రకారం నష్టపరిహారం చెల్లించి R&R అమలు చేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. కానీ దీన్ని పూర్తిగా విస్మరించి రిజర్వాయర్ నిర్మాణ పనుల్ని పూర్తి చేశారు. దాదాపు 60% పనులు పూర్తయినాయి. ఈరోజు ఆ గ్రామైనటువంటి వాళ్ళందరికీ కూడా R&R అమలు చేసి ఇళ్ల స్థలాలు కేటాయించడంతో పాటు పక్కా ఇల్లు నిర్మించి ఇవ్వాలి, నిరుపేదలైనటువంటి వాళ్ళకి 2013 చట్టం ప్రకారం నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇది ఇప్పటికే అనేక సార్లు అధికారులు కలవడం జరిగింది. చేస్తాం చూస్తామని అంటున్నారు తప్ప సమస్య మాత్రం పరిష్కారం చేయలేదు. ఇది ఇంతటితో ఆగదు. ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు ఖచ్చితంగా దీన్ని ముదివేడు రిజర్వాయర్ నిర్వాసితుల తరఫున పోరాటాలని విస్తృతం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
ఇది సపరేట్, ఇది సపరేట్, ఇది సపరేట్.
చాలు చాలు చాలు.
ఆ నుండి మదనపల్లికి వచ్చిన. నాకు ఒళ్ళు బాగలే. నాకు ఒళ్ళు బాగలేకుంటే నేను హాస్పిటల్కి పోయి 19 అవన్నీ 919 నుండి హాస్పిటల్, రోయ్ హాస్పిటల్, షిమ్స్ ఇక్కడంతా ఉండి బాగా ఏదో ఒక రకంగా వచ్చి ఇప్పుడు కూడా ఆయాసం లేలేను, కూర్చోలేను. అట్లా పరిస్థితుల్లో ఉండి ఒకసారి సేను కాడ మనకు కావాల్సిన వాళ్ళు మనవడిని తోడుకొని పోయి తాత వరుసలో మనవడు తోడుకొని పోయి చూస్తే, నా కొడుక నీకేం రే సంబంధము, నీ భూమి కాదు మాకు వేరే వాళ్ళకి పట్టా ఇచ్చేసినాము అని తిరగబడినారు. ఆర్జే వెంకటేశు వీళ్ళు చేసిన పనే మొత్తం వాళ్ళ దగ్గర లంచాలు తీసుకొని వాడిని ఇష్టానుసారం మాట్లాడేదే. నీ అమ్మను నీ ఆలంగా నీకు ఎంత కావాలో డబ్బు పారదంగా రా రూమ్ కాడికి రా ఇస్తా అని చెప్పినాడు. కెమెరాలు పెట్టేసి పోదురా అని అడిగినాడు. అప్పుడు ఎందుకు నేను అసలు నేను ఎవరు నువ్వెవరు నాకు తెలదే అని అడిగితే, నేను ఆర్జే వెంకటేశు అంటే తెలదా నీకు, నేను డిస్టిక్ పెద్ద మనిషి, రాజంపేట నియోజకవర్గానికే ఒక మా నెంబర్, నేనంటే ఎవరికి తెలంది, పాలు తాగే బిడ్డ కూడా తెలుస్తుంది అని చెప్పినాడు. నువ్వు రా డబ్బు తీసుకో రాసి చేసిపో అన్నాడు. అయ్యో నేను ఎవరికి రాయలేదు, కనీసం నేను చవరాలు చేసింటే వాడు జయరామరెడ్డికి అమ్మింటే వాడు చనిపోతే వాని పెళ్ళాం వచ్చి డబ్బు అడిగింది, ఇచ్చేసిన. నా చేను నేను తీసుకున్నా. అది తప్పితే నాకేం లేని ఏదో ఏదో వానలు పడితే ఉలవలో పాడు చనిపించి మీకు న్యాయం చేస్తాను అని చెప్పినాడు. అంతలేకే నన్ను వచ్చి తిట్టి ఇది చేసి మళ్ళీ నేను నన్ను చంపేస్తావు రా రూమ్ కాడికి, లేకుంటే నీ కథ తెలుస్తా, నేను ఇచ్చింది తీసుకో చవరాలు పెట్టు ఉన్నావు. అందుకని నేను డిఎస్పీకి నోటి కంప్లీట్ ఇచ్చిన. డిఎస్పీ గారు వీళ్ళు చేస్తే న్యాయం చేస్తారు ఎమ్మెల్యే అని అనుకొని గమ్మున ఉన్నాను. మళ్ళా ఆనింటి పోలీసు పేపర్ ఇచ్చి ఆయమ్మ పేరు ఎవరో మరో టైం తెలుదు, ఆయమ్మ పేరు పట్టా ఇచ్చేసినాము అంటే లేదు నా పేరుతోనే ఉంది అని నేను చెప్పినాను. ఈ అమ్మ పేరు పెట్టి పెట్టిన ఫోర్జరీ చేసినారు. అంతా వెంకటేశే, దీనికి కారణం మొత్తం వెంకటేశే, వేరే వాళ్ళు ఎవరు లేరు. నేను మళ్ళా కలెక్టర్ దగ్గరికి వీళ్ళు ఎమ్మెల్యే డిఎస్పీ న్యాయం చేయకుంటే కలెక్టర్ దగ్గరికి పోవాలా అంటున్నాను. నాకు ఆయాసము, నిన్న మళ్ళా తిరుపతి పోయి వచ్చినాను 3 దినాల నుంచి. నాకు ఆయాసం జాస్తి అయిపోయింది, నన్ను చూసేవాళ్ళు ఎవరు లేరు. మొత్తం రికార్డుకు వెంకటేష్ తప్పితే వేరే వాళ్ళు లేరు లేదు. ఇట్లాంటివి ఫోర్జరీ కేసులు చాలా చేసినాడు ఈస్ట్ పిరకాలో నిమ్మలపల్లి మండలంలో నేనే కింగ్ అని చాలా అన్యాయాలు పట్టించినాడు. చాలా మందికి వాళ్ళంతా బయటపడతా ఉన్నారు. ఇప్పుడిప్పుడే 10 లక్షలు తీసుకొని చేనులో ఇది చేస్తానని చెప్పి మోసం చేసినాడు మంజూరు శ్రీనివాసరెడ్డికి. ఇట్లాంటివన్నీ చాలా కబ్జా చేసినాడు. వానికి లొంగకుంటే దౌర్జన్యము, లొంగితే ఏది లే. ఇంత అన్యాయం అయిపోతే ఎట్లా స్వామి? కనీసం నాకెవరు దిక్కు లేరు, నా వెనకింటి వచ్చి పట్టుకుండే వాళ్ళు లేరు. అట్లా పరిస్థితుల్లో కట్టి లేనిది నల్లేను. అట్లా పరిస్థితుల్లో నాకు న్యాయం చేయాలని మిమ్మల్ని అందరినీ ఏడుకుంటా ఉండా స్వామి.
సార్ నా పేరు కృష్ణప్ప సార్. మా మామ నిమ్మలపల్లి సర్కిల్లో ఒక ఇల్లు ఆయకం పెట్టుకొని ఉన్నాడు. సూపుడు ఆయకం కింద రిజిస్టర్ ఆఫీసర్ దగ్గర రిజిస్టర్ చేసి ఇచ్చినాడు. నాగభూషణ అతను మాకు డబ్బులు ఇక్కడనే వేరే వాళ్ళకి అమ్మేసి వెళ్ళిపోయినాడు. సబ్ రిజిస్టర్ కూడా మాది రద్దుపరచుకున్నానే వేరే వాళ్ళకు మురళీ నాయక్ అనేసి అమ్మేసి డబ్బులు తీసుకొని వెళ్ళిపోయినాడు సార్. మాకు న్యాయం చేయగలరు సార్. రిజిస్టర్ చేసి ఇచ్చేసి వెళ్ళిపోయినాడు. మా దగ్గర 7 లక్షలు తీసుకొని సబ్ రిజిస్టర్లో రిజిస్టర్ చేసి ఇచ్చినాడు. మాకు సూపుడు ఆయకం కింద రిజిస్టర్ చేసి ఇచ్చినాడు. మాది రద్దుపరచుకున్నానే మురళీ నాయక్ అనేసి అతనికి అమ్మేసి డబ్బులు అమ్మేసి తీసుకొని రిజిస్టర్ చేసి ఇచ్చి వెళ్ళిపోయినాడు సార్. మాకు న్యాయం చేయాలి సార్ పెద్దోళ్ళు.
సార్ మాకు డబ్బు లేకన్నా మాకు న్యాయం చేయండి. నాకు పిక్కల బిడ్డ ఒకడు ఉన్నాడు, అప్పులు అయినాయి, మా భర్త చనిపోయినాడు. నాకినప్పుడు ఉన్నారని వాళ్ళు కూడా బెదిరించి కేసు పెట్టి పోలీసు వాళ్ళతో మాట్లాడిస్తున్నారు. దయచేసి మాకు న్యాయం జరిగేట్టుగా చేయండి సార్. నమస్కారం మీకు.
నా పేరు శంకర. ఇట్లా నాగభూషణ్ అనే ఆయన ఇల్లు తీసుకున్నాడు. ఇల్లు తీసుకున్న తర్వాత మళ్ళా మా ఫ్రెండ్ సేన, మా బంధువులే ఆయన, మా సేన ఐక్య రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. 7 లక్షలు ఇచ్చి ఐక్య రిజిస్ట్రేషన్ చేసుకో అంటే ఇట్లా మళ్ళా ఇట్లా ఇది చాలా మోసం, మానింటే కాదు వాయిన్నే అడుక్కోపండి అని చెప్పి అంటాడు. ఇప్పుడు ఏం చేయాలో మాకు తోసక ఇది చేస్తాము. ఆయన భార్య, మా సేనన్న భార్య ఈ అమ్మ ఏమి తెలియదు పాపము. ఆయన ఇచ్చిన తీసుకున్న ఆయన ఇచ్చిన ఆయన చనిపోయినాడు. ఈ రోజు కూడా వాళ్ళు స్పందించలేదు. ఎక్కడే కానీ మాకు కానీ న్యాయం జరగలేదు. ఖచ్చితంగా మాకు న్యాయం చేయాలని చెప్పని మేము కోరుకుంటున్నాము. చూడండి సార్ మీరు దయచేసి.
చేస్తుంది. అందువల్ల నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేస్తాను. నా కుటుంబం, నా పరిసరాలు, నా తాను. బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్.
ఏం చెప్పినారమ్మా ఆ ప్రతిజ్ఞలో?
అందరూ ఈ ప్రతిజ్ఞకు కట్టుబడి ఉండాలా?
ఆ ప్రతిజ్ఞలో ఏముందమ్మా? అమ్మాయిలు చెప్పండి. అమ్మాయిలు తల్లులంటే సరే, అమ్మాయిలు చెప్పండి, మీరు చదువుకుంటా ఉంటారు కదా.
రామ్జీ పథకం గురించి ప్రజల్ని తప్పుదారి పట్టించే విధంగా కొన్ని పార్టీలు ప్రచారం చేస్తున్నాయి. వీళ్ళేందంటే కొంతమంది అధికారులతో లాలూచిపడి బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బులు తినే కొన్ని పార్టీలు వాళ్ళు ఈ పథకం ఏదో ప్రజలకు వ్యతిరేకమైనది అన్నట్లు ప్రచారం చేస్తున్నాయి. ఈ పథకం ద్వారా ఎంతో పారదర్శకంగా ప్రతి వ్యక్తికి ఉపాధి కల్పించే విధంగా ఏమి కార్యక్రమాలు లేవు వాళ్ళకి. వాళ్ళు దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు, కానీ ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. ఇది ప్రజలకు గ్రామాల్లో ముఖ్యంగా గ్రామీణ అభివృద్ధికి చాలా ఉపయోగపడే అభివృద్ధి సాధించడానికి ఈ పథకం చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మీ ద్వారా నేను చెప్తాను.
ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో మన గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారు ఒక బృహత్తరమైన పథకాన్ని మన దేశానికి అంకితం చేయటం జరిగింది. VBG Ramji అనే ఒక పథకం ఏదైతే ఉన్నదో, గతంలో ఈ పథకం MGNREGS ఉపాధి హామీ పథకం కింద అమలు అయ్యేది. దాన్ని పూర్తిగా దాంట్లో ఏవేవైతే గతంలో ఉన్న లోపాలన్నిటి కూడా సవరిస్తూ పేదవాడికి దాని ఇంకా మరింత ఉపయోగకరం చేసే విధంగా ఈ యొక్క పథకాన్ని, కొత్త పథకాన్ని రూపొందించి దాన్ని మన దేశానికి అంకితం చేయటం జరిగింది. VBG Ramji అంటే నిరుపయోగమైన కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం జరుగుతుండే. అంటే కేవలం కొంతమంది వ్యక్తులకి అది సరిపోయే విధంగా, వారికి అవసరాలు తీర్చే విధంగా ఆ విధంగా ఉండేది. దాన్ని ఇప్పుడు ఈ కొత్త పథకం కింద ఏ విధంగా వాళ్ళు రూపాంతరం చేశారంటే, ప్రతి ఒక్క కార్యక్రమం ఏదైతే ఈ VBG Ramji పథకం కింద చేపడుతుందో కంపల్సరీ గ్రామీణ ప్రాంతంలో గ్రామ సభలు నిర్వహించి ఆ గ్రామాల్లో ఆ గ్రామానికి కావాల్సిన ఏదైతే మౌలిక వసతులు ఏవైతున్నాయో వాటికి అన్నిటి కూడా గ్రామం మొత్తం అంతా కూడా వారు కూర్చొని దానిపై వారు ఒక సమీక్ష చేయించుకోవటం, మన గ్రామానికి ఏమేమి అనేది అది కంపల్సరీ చేయటం జరిగింది. దాని ద్వారా ఏవైతే పనులు మనం చేయాలన్నది ఆ పనులే ఈ యొక్క పథకం కింద ఆ గ్రామానికి సంబంధించింది వాళ్ళు చేపట్టాలి అనేసి వారు మార్గదర్శనం ఇవ్వటం జరిగింది. రెండో విషయం ఏంటంటే, ముఖ్యంగా ఈ పనికి హార పథకం కింద భారతదేశం అంతటా కూడా ఎన్నో చోట్ల లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, అసలైన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి మేలు చేరే విధంగా కాకుండా కింద అధికారులు మరియు ఇంకా అక్కడ ఉన్న కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళందరూ కూడా వాళ్ళు కొల్లుడు అవ్వటం ద్వారా ఏదైతే ఉన్నదో ఎవరైతే అక్కడ సరైన లబ్ధిదారులు లేరో వాళ్ళకి జాబ్ కార్డులు అనేది ఓపెన్ చేయటం, ఆ వ్యక్తి అక్కడ ఆ గ్రామంలో ఉపాధికి ఉన్నా లేకపోయినా కొన్ని చోట్లయితే మరణించిన వారి పేరు మీద కూడా జాబ్ కార్డులు పెట్టి వాళ్ళకి పని చేయించినట్లు చూపించి వాళ్ళకి వేతనాలు కూడా డ్రా చేసి అక్కడ ఉన్న నాయకులు కానీ అధికారులు కానీ దాన్ని దారి మళ్లించే కార్యక్రమం ఉండేది. ఇప్పుడు దాన్ని వారు ఏం చేసినారంటే మన సాంకేతిక పరిజ్ఞానంతో అక్కడ బయోమెట్రిక్స్ అన్నది ప్రతి ఏదైతే పనికి కూడా ఆ పనికి వెళ్ళాలంటే వారికి బయోమెట్రిక్స్ అని ఇచ్చి ఆ పర్సన్ ఎవరైతే అతను ఉపాధికి వస్తున్నాడో ఖచ్చితంగా వేజెస్ కూడా చెల్లించేటట్లు ఈ యొక్క స్కీమ్ కింద వారికి అందించడం జరిగింది. కావున వాస్తవానికి దీన్ని మనం దాన్ని చూస్తే ఈ గత 11 సంవత్సరాల్లో ఏదైతే మన దారిద్ర్య రేఖ కింద ఏదైతే పేదరికం నిర్మూలనపై మన గౌరవ ప్రధానమంత్రి వారు నరేంద్ర మోదీ గారు చేసిన ఏదైతే సంక్షేమ పథకాలు కానివ్వండి, అదొక ఎత్తు అయితే ఈ యొక్క జీ రామ్జీ స్కీమ్ కింద ఏదైతే వారు ఈ నిర్ణయం తీసుకున్నారో గ్రామీణ ప్రాంతంలో ప్రత్యేకించి రైతు కూలీలకి ఇది పెద్దగా ఉపయోగపడే స్కీమ్ ఇది. కావున ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి వారికి ఉద్యోగ అవకాశాలు కూడా పెంచుతూ తద్వారా వీళ్ళు గ్రామీణ ప్రాంతంలో ఉన్న వీళ్ళందరూ కూడా ఇతర ప్రాంతాలకి వలస పోకుండా వారికి కూడా ఒక మంచి అవకాశంగా ఇది భావిస్తున్నాం. దానికి మేమందరూ కూడా గౌరవ ప్రధానమంత్రి వర్యులు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Please like and subscribe మన తెలుగు న్యూస్.